గుజరాతీల ఖాఖ్రా. గుజరాతీల ఖాఖా గురించి విన్నారా? చాయ్ తాగుతూ రెండు ఖాక్రాలు తింటే ఆ కిక్కే వేరనిపిస్తుంది. ఇంతకీ క్రిస్పీగా, క్రంచీగా ఉండే వీటినెలా చేస్తారో తెలుసా? 2 కప్పుల గోధుమపిండి, పావు కప్పు శనగపిండి, ఉప్పు రుచికి తగినంత, పచ్చిమిర్చి, వెల్లుల్లి ముద్ద 1.5 చెంచా, నూనె 3 టేబుల్స్పూన్లు, పానాజీ మసాలా టేబుల్స్పూన్, మెంతి ఆకుల పొడి, కారం చెంచా చొప్పున, పసుపు, జీలకర్ర అర చెంచా చొప్పున తీసుకోవాలి. ఒక వెడల్పాటి పాత్రలో గోధుమపిండి, శనగపిండి, నూనె, తగినన్ని నీళ్లు, పావ్బాజీ మసాలా, పచ్చిమిర్చి, వెల్లుల్లి ముద్ద, ఉప్పు, మెంతి ఆకుల పొడి, కారం, పసుపు, జీలకర్ర వేసి చపాతీ పిండిలా మళ్లీ మళ్లీ కలపాలి. మెత్తగా అయ్యాక ఓ పావుగంట పక్కనుంచాలి. దీంతో పల్చటి రొట్టె చేసి దానిమీద టిఫిన్ బాక్స్ మూతతో నొక్కితే గుండ్రంగా వస్తాయి. వాటిని పెనం మీద నూనె వేయకుండా శుభ్రమైన వస్త్రంతో నొక్కినట్లు చేస్తే చక్కగా కాలతాయి. కరకరలాడే ఖాక్రాలు రుచిలో వారెవా అనిపిస్తాయి. ఓసారి చేయాలనిపిస్తోంది కదూ.